కింద దిగింది అనవసరం, నువ్వు లాక్ చేసావు. నిన్న మండవల్లి మండలం గన్నవరం గ్రామంలో జంట హత్యలు జరగడం జరిగింది, అందరికీ తెలిసిన విషయమే. ఇందులో దర్యాప్తులో భాగంగా ఈ కేసులో ఉన్నటువంటి ముద్దాయి అయినటువంటి రొయ్యూరి నగేష్ బాబుని అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు. ముఖ్యంగా ఈ కేసులో వివరాల్లోకి వెళ్తే ఈ రొయ్యూరు నగేష్ బాబు ఎవరైతే ఈ ముద్దాయి ఉన్నాడో అతని తండ్రి సుబ్బారావు, ఇతను టైలరింగ్ వ్యాపారం చేస్తూ ఇతను మొదటి భార్య నాంచారమ్మ, రెండో భార్య భ్రమరాంబ గారు, వీళ్ళిద్దరు కూడా చెరొక సంతానం ఉన్నారు. ఈ ముఖ్యంగా ఈ సుబ్బారావు గారికి వాళ్ళ తండ్రి నాగలింగం ద్వారా ఒక 40 సెంట్లు భూమి, అదేవిధంగా 4 సెంట్ల గ్రామంలో ఉన్నటువంటి హౌస్తో ఉన్న హౌస్ సైట్ భూమి ఉన్నదన్నమాట. దీన్ని మించి వల్లే గత 12 సంవత్సరాల నుంచి ఈ ముద్దాయి అయినటువంటి నగేష్ బాబు, అదేవిధంగా ఈ చనిపోయినటువంటి సురేషు మరియు అతని తల్లి భ్రమరాంబతోటి ఇతను కోర్టు ద్వారా అలానే పెద్ద మనుషుల ద్వారా కూడా ఈ ప్రయత్నం చేయడం జరిగింది. అయితే 40 సెంట్లు భూమిలో కోర్టు ద్వారా కూడా చెరసగం కూడా తీసుకోమని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. దానికి కూడా డిసీజ్డ్ అయినటువంటి భ్రమరాంబ అతని కుమారుడు కూడా ఒప్పుకోవటం జరిగింది, పెద్ద మనుషుల్లో కూడా ఒప్పుకోవటం కూడా జరిగింది. అయితే ఏదైతే ఈ నగేష్ బాబు ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి ఈ మొత్తం ఆస్తిని కబలించాలి, ఆ ఆస్తితో మొత్తం ఏ విధంగా కూడా వీళ్ళకి హక్కు కాదు, నేనే హక్కుదారునని ఒక భ్రమతోటి వీళ్ళని హత్య చేస్తే కానీ నాకు ఈ ఆస్తి రాదు అని ఒక తీవ్రమైన నిర్ణయం తీసుకొని ఇతను సుమారు 20 సంవత్సరాల నుంచి ఇతను గన్నవరం గ్రామం వదిలేసేసి విజయవాడలో తన మేనమామలు ఇంతకుముందు లారీ ఫీల్డ్లో ఉండేవాళ్ళు, అలాగే ఇతను కూడా లారీ ఫీల్డ్లోకి వెళ్ళి ఒక లారీ, అదేవిధంగా అక్కడ ఒక హౌసు, అలానే వాళ్ళ కుమార్తె వివాహం చేయడంతో పాటు అక్కడ సైటు అన్నీ సంపాదించుకున్నాడు. అయినా ఇంకా తనకు సొంతగా ఆస్తి ఉంది, మా తండ్రి ఆస్తి మాకు కూడా నాకే పూర్తిగా రావాలి, నేనే హక్కుదారునన్న ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఇతను ఎలాగైనా వీళ్ళని పెద్దలు కూడా చెప్పారు, చిరసగం ఇచ్చి ఇంకా ఎల్పి నెంబర్స్ వస్తాయి ఇతని పేరు మీద రాస్తామని చెప్పినప్పుడు కూడా వినకుండా ఇతను ఏం చేశాడంటే ఒక క్రూరమైన పథకం పన్ని 23వ తారీఖున ఇతను ఓ పథకంతో పాటు ఏం చేశాడంటే ఇతను లారీలో ప్రయాణం చేస్తాడు కాబట్టి ఒక వారం రోజుల క్రితం ఇతను లారీ తీసుకుని వెళుతూ హైదరాబాద్ సమీపంలో ఏదైతే ఈ కత్తులు అమ్ముతుంటారు రోడ్డు సైడ్న, ఇలాంటి కత్తి కొనుక్కొని ముందే సిద్ధం చేసుకున్నాడు. అదేవిధంగా అతను లారీలో ఈ వెళ్తూ ఉంటాడు కాబట్టి ఈ కూరగాయలకి తన ప్రొటెక్షన్ నిమిత్తం ఇటు పొద్దునే ఈ చాకును కూడా పెట్టుకోవటం జరిగింది. ఈ రెండు తీసుకొని ఇతను 23వ తారీఖు నాడు ఇంక వీళ్ళని చంపేస్తే కానీ ఈ ఆస్తి నాకు రాదు అనే ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి క్రూరమైన పథకం పెట్టుకొని వెంటనే బయలుదేరి విజయవాడ నుంచి ట్రైన్లో కైకలూరు వచ్చి కైకలూరులో ఒక టిఫిన్ చేసుకొని ఇతను ఆ రాత్రి అంతా 8:30 9ంటికి మళ్ళా కైకలూరులో బయలుదేరి మండవల్లిలో దిగి తన గ్రామంలోకి నడుచుకుంటూ వెళ్ళి చీకటి పడేదాకా ఎవరో చూడకూడదనే ఉద్దేశంతో అక్కడ ఉన్న సాయిబాబా గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ కొంతసేపు ఉండి రాత్రి 11, 11:30 గంటల ప్రాంతంలో ఆ ఇంటికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత తలుపు కొడతాడు. తలుపు కొడితే వీళ్ళు ఎవరు కూడా గాఢ నిద్రలో ఉండటం వలన తలుపు తీయపోవడంతో వీళ్ళు ఎప్పుడు బయటకు వస్తారా అని చెప్పి బయటే కాపలా కాసుకొని వేచి కొంతసేపు అక్కడే ఉండి ఆ సుమారు 2, 2.5 గంటల ప్రాంతంలో ఈ ఎవరైతే డిసీజ్డ్ భ్రమరాంబ, రొయ్యూరి భ్రమరాంబ గారు ఈ ఉదయాన్నే 2:30 గంటలకి తను ఈ కాలకృత్యాలు తీర్చుకుందామని బయటకు రావడంతో తలుపు తీయంగానే తను వెనక నుంచి ఆమెని పీక పట్టుకొని కోసేయటం, తర్వాత ఆమె మూలుగుతూ ఉంటుంది. ఈ లోపల ఇతను ముందే సిద్ధం చేసుకుని ఈ కత్తితోటి 3-4 వేట్లు వేయటంతో ఆమె అక్కడక్కడే కోలటం, తర్వాత వెంటనే ఇంట్లో ఏమీ తెలియకుండా నిద్రపోతున్న అతని తమ్ముడు సురేష్ని కూడా వెళ్ళిపోయి స్ట్రైట్గా పీక మీద కోసేశాడు. దాంతో అతను కొంచెం స్ట్రగుల్ అవుతుంటే మళ్ళీ ఇదే కత్తితోటి మొత్తం 3 చనిపోయేదాకా వేట్లు వేసి కసితేరా తీసుకొని ఈ వెపన్స్ అవన్నీ తీసుకొని తను పారిపోవటం జరిగింది. ఆ పారిపోవటంతో ఇతని కోసం వేలేడుగా ఉండగా ఇతను అటు ఇటుగా బయలుదేరిపోయేసి ఇటువైపు ఏలూరు, ఇటువైపు పూర్తిగా ఇతను ముందే ప్లాన్ చేసుకున్నాడు. ఈ లారీ అమ్మటానికి కూడా సిద్ధపడిపోయాడు. లారీ అమ్మేసేసి భార్యకి నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పేసేసి ముందే సిద్ధం చేసి భార్యని ఇచ్చేసేసి లారీ బేరగాళ్ళతో కూడా మాట్లాడి నేను లారీ అమ్మేసుకుంటున్నాను అని కూడా చెప్పేశాడు. అదేవిధంగా భార్యకు కూడా ఒక 50,000 రూపాయల డబ్బులు రెడీ చేసి సమకూర్చేసేసి ఈ మొన్న కిరాయికి వెళ్ళిన డబ్బులు, అదేవిధంగా ముందు దాచుకున్న డబ్బులు అన్నీ కూడా సమకూర్చుకొని భార్యని కూడా ఇది నువ్వు వెళ్ళిపో, నేను కొన్ని రోజులు మాయమైపోతానని చెప్పి ఒక ప్లాన్. ఎందుకంటే వాళ్ళ తండ్రి గారు కూడా ఇలానే మిస్ అయిపోయాడు, అప్పుడు నువ్వు పట్టుకోలేదని వీడికి తెలిసిపోయింది. దొరకపోతే ఏమవుదని ఒక నిర్ణయానికి వచ్చి వెళ్ళిపోదాం అన్న ఆస్తి మిగులుద్ది తనకి తన కొడుకు అని ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి తను చేశాడు. దాంతో ఏమైందంటే ఈరోజు ఇతను వెళ్తా వెళ్తా ఈ వెపన్స్ని ఆ సాయిబాబా గుడి దగ్గర మళ్ళీ పైప్స్ ఉన్నాయి, ముందే ప్లాన్ చేసుకున్నాడు, ఆ పైప్లో పెట్టేశాడు. పైపులో పెట్టేసేసి వెళ్ళిపోయాడు. ఇతను వెళ్ళిపోయి తిరిగి మళ్ళీ ఆ ఎవరో చూడకుండా వచ్చి పట్టుకెళ్దామని నిన్న ఇవాళ మధ్యాహ్నం వస్తే మనకు వచ్చిన ఖచ్చితమైన రూఢి సమాచారం మేరకు కైకలూరు రూరల్ సిఐ గారు, రవి గారు, మండవల్లి ఎస్ఐ గారు, వాళ్ళ సిబ్బంది మొత్తం అందరూ కూడా ఇది అతన్ని తీసుకోవటం, అదుపులోకి తీసుకోవటం, అతను తనంతట తానుగానే అతను ఈ ఒప్పందం చెప్పాడు, ఎక్కడ దాశాను, ఎలా చేశాను, ఈ ప్లాన్ అంతా కూడా రివీల్ చేయడంతో దర్యాప్తు చేయడం జరిగింది. ఇతను మొత్తం కూడా ఈ వెపన్స్, రక్తంతో కూడిన వెపన్స్, అతను రక్తంతో కూడినటువంటి బట్టలు, అదేవిధంగా ఇతను బయలుదేరి రావటం, ఇవన్నీ కూడా మన దర్యాప్తులో భాగంగా రీకన్స్ట్రక్షన్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి రేపు కోర్టులో పెట్టిన తర్వాత తదుపరి దర్యాప్తు నిమిత్తం కూడా ఇతన్ని పోలీస్ కస్టడీకి తీసుకుంటాం. ఇంకా దీంతో పాటు ఇంకెవరైనా ఉన్నారా, ఇంకా ఏదైనా కుట్రకోణం దాగుందనేది కూడా చూస్తున్నాం. ఇది చాకచక్యంగా 24 గంటల్లోనే మేము మా టీం అంతా కూడా పట్టుకోవడం జరిగింది. కాబట్టి ఈ ముద్దాయిని అరెస్ట్ చేసి ఇతనికి శిక్ష పడే విధంగా ఖచ్చితంగా ఆధారాలు సేకరించి ఏదైతే బాధితురాలు ఎవరైతే సురేష్ భార్య గాయత్రి గారు ఉన్నారో వారికి న్యాయం జరిగేటట్టుగా కూడా చూస్తాం. Thank you.
Sir value ఎంత ఉంటుంది సార్ ల్యాండ్ అది?
అది 40 సెంట్లు సుమారు ఉంటుందండి. ఒక 15 లక్షల నుంచి 20 లక్షల దాకా ఉంటుంది.
ఇది sir house site
house site కూడా ఉంటుందండి, ఒక 10 నుంచి 15 లక్షల దాకా ఉంటుంది. 10 నుంచి 10 లక్షలు ఉంటుంది.
రోడ్ల 15 లక్షలు
4 సెంట్లు 10 లక్షలు ఉంటుంది. అంటే హౌస్ కూడా ఉందండి.
హౌస్.
ఈ సురేష్ కష్టపడి కట్టుకున్నాడండి. అయితే పాత ఇల్లు ఉంది, నువ్వు పడేసావు అనేది తను డిస్ప్యూట్ అండి మొదటి నుంచి. పాత ఇల్లు పడేసా అంటే నేను అది మా తండ్రి ద్వారా నాకు కూడా వచ్చింది, మేము ఎప్పటి నుంచి అక్కడ ఉన్నాం, నువ్వు ఊరు వదిలేసి వెళ్ళిపోయావు కదా, పడిపోయే ఇంట్లో ఉండలేకుండా ఇల్లు కట్టుకున్నావు అంటే అక్కడి నుంచే తనకి దురాలోచన పుట్టింది. ఎందుకంటే ఈ పాత ఇల్లు ఎప్పుడైతే తీసేసి కొత్త ఇల్లు కట్టుకోవడంతో వీడు బాగున్నాడు, ఆ ఇల్లు ఎట్లయినా ఆ ఇల్లుని స్వాధీనం చేసుకోవాలని వీడికి దుర్మార్గమైన ఆలోచన వచ్చింది.
ఇప్పుడు నాంచారమ్మ ఆవిడ ఉన్నారండి.
నాంచారంగా చనిపోయిందండి, 95లోనే చనిపోయింది.
ఏం చేస్తారు సుబ్బారావు గారు?
సుబ్బారావు ఎటు వెళ్ళిపోయాడో తెలియదు, 20 ఏళ్ళ పైన అయిపోయింది.
అంటే మామూలుగా
టైలర్ అండి.
టైలర్ అండి, చెప్పకుండా వెళ్ళిపోయాడు.
ఓకే.
ఆ కోణంలోనే ఈడు చెప్పకుండా పారిపోదామని ప్లాన్ చేసుకున్నాడు. ఈ భార్యని సెటిల్ చేసేసేస్తున్నాడు, కొడుకు ఉద్యోగం ఉంది, కూతురికి పెళ్లి చేశాడు. ఇంక ఇది ఈ కొడుకు ఎట్లయినా చెందుద్ది ఆస్తి, వీళ్ళ తాలూకు ఎవరు లేరు కదా అని ఒక. కానీ సురేష్కి భార్య, కుమారుడు, కుమార్తె ఉన్నారు. వాళ్ళకి అన్యాయం చేయదు, మైనర్స్ చాలా చిన్నపిల్లవాళ్ళు. కానీ అతను అంటే పార్టీ, దీనికి పార్టీకి ఈ గొడవకి ఏ సంబంధం లేదు, ఏ పార్టీకి కూడా. అతను కాకపోతే అతను టీడీపీ కార్యకర్త, టీడీపీ.
సురేష్ ఏం చేస్తారు సార్ మామూలుగా?
సురేష్ హౌసింగ్ లోన్స్ అవి చూస్తాడండి. భార్య కూడా పోస్ట్ గ్రాడ్యుయేటు, అదే ఇద్దరు కూడా కష్టపడి పని చేసుకుంటుంటారు. అదే తను హౌసింగ్ లోన్స్ చేసుకుంటూ ఉంటాడు. ఖాళీగా ఉన్నప్పుడు అతను టీడీపీ కార్యకర్త కాబట్టి తిరుగుతూ ఉంటాడు. అంతేగాని ఇది పార్టీ కక్షలతో జరిగింది కాదు, ఓన్లీ వ్యక్తిగతంగా ఆస్తి తగాదాలతో జరిగినటువంటి కక్ష. యాక్చువల్గా మా కైకలూరు రూరల్ సర్కిల్ సిబ్బంది అందరూ కూడా, ఇంక్లూడింగ్ ఆల్ ముదినేపల్లి, మండవల్లి ఎస్ఐ గారు అందరూ కూడా ఇందులో.
సార్ సిఐ గారు కొద్దిగా
అప్పుడు డిసైడ్ తీసుకోవడానికి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.